Sri Alaghanatha Parabrahmane Namaha🙏. అందరికీ నమస్కారం అండి. నేను మీ స్వాతి. అందరికీ శుభ శుక్రవారం. ఈరోజు ఏమిటి ప్యాకేజీని చూస్తున్నారా? నేను పుస్తకనిధి వెబ్సైట్ నుంచి మరికొన్ని బుక్స్ అయితే తెప్పించుకున్నానండి. సో ఆ బుక్స్ ఏమిటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా 5 లక్ష్మీ గురువారాల వ్రతము. మనకి మార్గశిర మాసం వచ్చేసింది కదండి. మార్గశిర గురువారాలు మనం పూజ చేసుకుంటాం కదా. సో ఈ పుస్తకం యూజ్ చేసుకుని మనం చాలా ఈజీగా పూజ చేసుకోవచ్చు. దీనిలో చాలా నీట్గా ఇచ్చున్నారు. ఇది గొల్లపూడి వారిది. సో దీని కాస్ట్ వచ్చి 24 రూపీస్ పడిందండి. సో దీంట్లో ఈ వ్రత నియమాలు ఏమిటి, అలాగే ఏ ఏ ప్రసాదాలు చేయాలి, ప్రతి వారం ఏ ప్రసాదం చేయాలి. 5 గురువారాలు పూజ చేస్తాం కదండి. 5 గురువారాలు ఏ ప్రసాదం, ఏ వారం ఏ ప్రసాదం చేయాలి, అలాగే ఈ వ్రత విధులు ఏమిటి, అలాగే వ్రత ఫలితాలు ఏమిటి, నెక్స్ట్ వ్రతం ఏ ఏ రోజుల్లో ప్రారంభించాలి, వ్రతానికి కావలసిన వస్తువులు, అలాగే పూజా విధానము, అలాగే వ్రత కథ, లక్ష్మీదేవి పూజా విధానము అష్టోత్తరంతో కలిపి. అలాగే మనం ఖచ్చితంగా లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు విష్ణువు కూడా పూజ చేయాలండి మార్గశిర గురువారాల్లో. సో మార్గశిర లక్ష్మీ వారాల్లో. అలాగే వ్రత కథ. సో ఈ పుస్తకం అయితే చాలా చాలా బాగుందండి. మీరు కావాలంటే పుస్తకనిధి యాప్లో తీసుకోవచ్చు. చాలా బాగుంది. మనకి ఎక్కడైనా ఆఫ్లైన్ షాప్స్లో దొరికినా కూడా. 5 లక్ష్మీ గురువారాల వ్రతం ఈ పుస్తకం చాలా నీట్గా ఇచ్చున్నారు, తీసుకోండి. నెక్స్ట్ 7 శనివారాల వ్రతం చెప్పాను కదండి. 7 శనివారాల వ్రతం నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నానని. సో ఈ 7 శనివారాల వ్రతం అంతకుముందు ఒక పుస్తకం తీసుకున్నానండి, కానీ దాంట్లో వ్రత కథలైతే లేవండి. సో ఈ పుస్తకంలో అయితే చాలా సింపుల్గా అండ్ చాలా నీట్గా ఇచ్చున్నారు. సో ఇది కూడా గొల్లపూడి వారిది. ఇది కూడా కాస్ట్ అరౌండ్ 24 రూపీస్ పడింది. దీంట్లో 7 శనివారాల వ్రతం గురించి పరిచయము, మరియు ఎప్పుడు ప్రారంభిస్తే మంచిది, మరియు ఎవరు చేయాలి, వ్రత నియమాలు, అలాగే ఉదయం పూజా విధానము, సాయంత్రం పూజా విధానము, మళ్ళీ పూజ 7 శనివారాల వ్రత విధానము మొత్తం చక్కగా ఇచ్చున్నారండి. ఇంక్లూడింగ్ 7 శనివారాల వ్రత కథలతో సహా చక్కగా ఇచ్చున్నారు. సో ఈ పుస్తకం కూడా చాలా నీట్గా ఉంది. సో ఇది చూడండి. సో ఈ పుస్తకాన్ని మీరు 7 శనివారాల వ్రతం చేయాలనుకుంటే ఈ పుస్తకం తీసుకోండి. చాలా సింపుల్గా అండ్ నీట్గా ఉంది. నెక్స్ట్ మంగళగౌరి వ్రతము.
నాకు మ్యారేజ్ అయినప్పుడు సో ఇమ్మీడియట్గా కన్సీవ్ అవ్వడం వల్ల నేను మంగళగౌరి వ్రతం ఆ సంవత్సరం మొదలు పెట్టలేకపోయానండి. తర్వాత మా బాబు చిన్నవాడవడము, సో ఇప్పుడిప్పుడు కొంచెం మా బాబుకు ఒక 5 years వచ్చింది కాబట్టి నేను ఇంకా మంగళగౌరి వ్రతం ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో మాకు మ్యారేజ్ కూడా నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు 7th year పెట్టింది. సో మంగళగౌరి వ్రతం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ మంగళగౌరి వ్రతం అమ్మ వాళ్ళు చేపించేస్తారు, ఎందుకంటే అది ఇంట్లో చేసుకునేదే తెలిసిందే కాబట్టి చేసిచ్చేస్తారు. కానీ ఎప్పుడన్నా అమ్మ ఇది 5 సంవత్సరాలు చేయాల్సి ఉంటుంది కదండి, ఎప్పుడన్నా అమ్మ వాళ్ళు లేకపోయినా నా అంతటా నేను సొంతగా చేసుకోవాల్సి వచ్చిన, సో ఏమేమి ఒకసారి విధాయకం చూసేసాక మళ్ళీ ఏదన్నా డౌట్లు ఉంటే ఇలాంటి పుస్తకాలు చూసుకున్నా మంచిదని చెప్పి నేను బుక్ చేసుకున్నానండి. సో ఈ మంగళగౌరి వ్రతం కూడా ఈ పుస్తకం కూడా గొల్లపూడి వారిదే. ఇది కాస్ట్ అరౌండ్ 27 రూపీస్ వచ్చింది. సో ఈ మంగళగౌరి వ్రతం పుస్తకంలో గౌరీ నవరత్నమాలిక, మంగళగౌరి వ్రతము ఎలా చేయాలి మొత్తం చాలా నీట్గా ఇచ్చినారండి. ఈ పుస్తకంలో కూడా మొత్తం కలశ పూజ, మళ్ళీ మంగళగౌరి వ్రత కథ, అలాగే వాయనం ఎలా ఇవ్వాలి, మంగళగౌరి వ్రత కథ, సో మొత్తం చాలా నీట్గా ఇచ్చినారండి. వ్రత ఉద్యాపనం కూడా ఎలా చేయాలో చెప్పించున్నారు. సో ఈ పుస్తకం చాలా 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 బాగుంది. సో చూడండి, ఈ పుస్తకం గొల్లపూడి వారిది మంగళగౌరి వ్రతం. ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా పుస్తకనిధి యాప్ నుంచి బుక్ చేశాను. మీరు కూడా కావాలంటే అక్కడ చూసుకోండి. నెక్స్ట్ ఏకాదశి వ్రత మహత్యం. ఈ పుస్తకం నేను ఏకాదశి పూజ చేసుకుంటాను, కానీ మనకి 26 ఏకాదశులు ఉంటాయండి. సో 26 ఏకాదశుల ప్రతి కథ మనం ఈ పుస్తకంలో చదువుకోవచ్చు. అలాగే ఏకాదశి వ్రతం ఎలా చేయాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటి, అలాగే దానికి కావాల్సిన వ్రత విధానం ఏమిటి, ఏమేమి చేయాలి, ఏకాదశి వ్రతం ఎలా చేయాలి. అలాగే ఈ పుస్తకంలో ఉండే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి ఏకాదశి కథ ఆల్మోస్ట్ మనకు వచ్చిన 26 ఏకాదశులు దీంట్లో ఇచ్చేస్తున్నారండి. సో మొత్తం వ్రత కథలు ఉన్నాయి. సో ఈ పుస్తకాన్ని చూసుకొని మనం ప్రతి ఏకాదశికి మనమైతే ఏ ఏకాదశిని పాటిస్తున్నామో ఆ ఏకాదశికి సంబంధించిన కథ, ఏకాదశి మహత్యం తెలుసుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇది వచ్చి వసుంధర పబ్లికేషన్స్ వారిదండి. దీని కాస్ట్ వచ్చి 100 రూపీస్ దాకా పడింది. సో చూడండి, ఇది పుస్తకం. ఇది కూడా పుస్తకనిధి యాప్ నుంచి బుక్ చేశాను. చాలా చాలా బాగుంది. మీకు ఏకాదశి వ్రతం పూర్తిగా తెలుసుకొని ప్రతి ఏకాదశికి వ్రతంలాగా చేయాలి అని అనుకుంటే మీరు ఈ పుస్తకాన్ని తీసుకొని నీట్గా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ నాకు అన్నిటికన్నా నచ్చిన పుస్తకం ఇదండి, అధర్వణీయ పంచాయతన పూజ. సో ఇది శక్తి పంచాయతనం గురించి చాలా నీట్గా ఇచ్చున్నారు. ఇది స్వామి మధుసూదన సరస్వతి గారు రచించారండి. ఆయన భగవదాన్వేషణలో ముందుగా గణపతి అథర్వణ శీర్షం దొరికింది ఆయనకి. సో ఆయన 11 రోజులు 108 సార్లు పారాయణం చేశారు. తర్వాత గణపతి అథర్వ శీర్షం 1000 మార్లు పారాయణం చేస్తే ఏ కోరికైనా సిద్ధిస్తుంది అని చెప్తున్నారు. అలాగే ఆయన నెక్స్ట్ ఇలా ప్రతి ఒక్కటి పారాయణం చేసి సో అన్ని శీర్షములు పంచాయతనానికి సంబంధించిన అన్ని శీర్షాలను కలిగి ఉన్నారండి. సో ఆయనని ఆదిపూరి వెంకట శివసాయిరాం ఆయన్ని అప్రోచ్ అయితే సో ఆయన ఈ పుస్తకాన్ని రచించడానికి ఒప్పుకొని పుస్తకం రచించి ఆయనకి ఇచ్చారంటండి. సో ఇది చాలా చాలా బాగుంది. ముందుగా మనము అథర్వణ శీర్షాలు పారాయణం చేస్తే ఫలించే రోజులు, ఏ ఏ రోజుల్లో అథర్వణ శీర్షం, ఏ అథర్వణ శీర్షం ఏ రోజు పాటించాలి అని చెప్పి ఇక్కడ నీట్గా ఇచ్చున్నారండి. తర్వాత ముందు అథర్వణీయ ఫస్ట్ అథర్వణీయ పంచాయతనం పూజ విధానం గురించి చెప్పున్నారు. తర్వాత ప్రతి ఒక్క పంచాయతనంలో ప్రతి ఒక్క దేవత లేదా దేవి యొక్క షోడశోపచార పూజ అథర్వణీయ మంత్రాలతో పాటు అథర్వణీయ శీర్షాలతో పాటు ఇచ్చున్నారండి. మనం అథర్వణీయ శీర్షాలు చదవలేకపోయినా ప్రతి ఒక్కటి పూర్తిగా షోడశోపచార పూజ చాలా నీట్గా ఈ పుస్తకం చూసి చేసుకోవచ్చు. దీనిలో ఫస్ట్ ఈ పుస్తకం మొత్తం శక్తి పంచాయతనం గురించి ఇచ్చున్నారండి. అలాగే లాస్ట్లో మనకి మిగతా పంచాయతనాలు అవి ఎలా పొజిషన్లో పెట్టుకోవాలి. సో చూడండి, శివ పంచాయతనము, విష్ణు పంచాయతనము, రవి పంచాయతనము, గణపతి పంచాయతనము. సో ఇవన్నీ మనం ఎలా పెట్టుకోవాలి, సో వాటిని ఎలా పూజ చేయాలి, ఇవన్నీ ఇచ్చున్నారండి. సో నేను ఎవరైనా పంచాయతన పూజ చేద్దామనుకుంటే మా బంధువుల్లో నేనైతే ఈ పుస్తకాన్ని వాళ్ళకి కొని ఇవ్వాలన్నంత ఆలోచన వచ్చిందండి నాకు. కొని వాళ్ళకి ఫ్రీగా ఇవ్వాలన్నంత ఆలోచన వచ్చింది. ఎందుకంటే ఈ పుస్తకంలో చాలా నీట్గా పంచాయతనం అంటే ఏమిటి, పంచాయతనం పూజ శంకరాచార్యుల వారు కనిపెట్టింది అయినా ఈయన చాలా చాలా కనుక్కొని చాలా మనకి ఏమి ఫలితం వస్తుంది పంచాయతనం పూజ చేయడం వల్ల అవన్నీ కనుక్కొని చాలా నీట్గా రాశారండి పంచాయతనం గురించి కానీ పంచాయతన పూజ గురించి కానీ. సో మీకు ఈ పుస్తకం పుస్తకనిధి యాప్లో పుస్తకనిధి వెబ్సైట్లో దొరుకుతుంది. దీని కాస్ట్ వచ్చి ఒక్క నిమిషం అండి, 63 రూపాయలు పడింది కాస్ట్ వచ్చి. అండ్ చూడండి, ఇది ఆల్మోస్ట్ 2002లో ప్రచురించారండి ఈ పుస్తకాన్ని. సో ఇది చాలా చాలా పాత పుస్తకంలా కూడా కనిపిస్తుంది, కానీ ఈ పుస్తకం చాలా నీట్గా పంచాయతనం గురించి ఇచ్చున్నారు. సో మీకు పంచాయతనం గురించి తెలుసుకోవాలని ఉంటే, అది అధర్వణీయ శీర్షాలు చదివి పంచాయతన పూజ చేసుకోవాలి అని ఉంటే, సో ఈ పుస్తకాన్ని అయితే తీసుకోండి పుస్తకనిధి వెబ్సైట్ నుంచి. సో ఇదండి నా ఇంకొక పుస్తకం, ఇంకొక పుస్తకనిధి యాప్, పుస్తకనిధి వెబ్సైట్లో బుక్ చేసిన పుస్తకాల కలెక్షన్. మీకు నచ్చినట్లయితే మీరు తీసుకోండి ప్రతి పుస్తకం. నాకైతే చాలా బాగా అనిపించింది ఈసారి నా పర్చేజ్. ఫస్ట్ టైం ఒక పుస్తకం డిసప్పాయింట్ అయ్యాను, కానీ ఈసారి ప్రతి పుస్తకం నాకు చాలా బాగా అనిపించింది. సో ఇలాగే నాకు ఇంకేమన్నా మంచి పుస్తకాలు ఇంకెక్కడన్నా పుస్తకనిధి యాప్ అనే కాదు, వెబ్సైట్ అనే కాదు, ఇంకెక్కడైనా నేను మంచి మంచి పుస్తకాలు నేను కలెక్ట్ చేయగలిగితే ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఖచ్చితంగా షేర్ చేస్తానండి. అయితే మీరు నా యూట్యూబ్ ఛానల్ కొంచెం తప్పకుండా చూస్తూ ఉండాలి, అప్పుడే నేనైతే అన్ని అప్డేట్స్ ఇవ్వగలను. ఇలాంటి మనకి పూజకి సంబంధించిన ఏమైనా ముఖ్యమైన అప్డేట్స్ అవి ఇవ్వగలను. సో నా వీడియో ఆల్రెడీ చూస్తున్న, నన్ను ఆల్రెడీ అభిమానిస్తున్న, నా యూట్యూబ్ ఛానల్ని అభిమానిస్తున్న మీ అందరికీ చాలా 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 ధన్యవాదములండి.